తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీ బై ఎలక్షన్ సంబంధించి సర్వత్రా ఉత్కంఠ నెలకొంది ఈ నేపథ్యంలో కాంగ్రెస్ బిఆర్ఎస్ పోటా పోటీ ప్రచారం జరుగుతుంటే కొద్దిగా కార్ స్పీడ్ తగ్గినట్టుగా కనబడుతుంది అటు ఒకవైపు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ తో పాటు మంత్రులందరూ కూడా ప్రచారం చేస్తుంటే బీఆర్ఎస్ నుంచి రీసెంట్ గా చూసుకుంటే రీసెంట్ గా పుంజుకున్నట్టు కొద్దిగా కార్ స్పీడ్ తగ్గినట్టు కనబడుతుంది మనతో పాటు వెంగళరావు గారు డీజిల్ నుంచి కూడా మంచిగా బ్రహ్మరథం పలుకుతున్నారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎందుకంటే ముఖ్యంగా రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో చాలా ఇబ్బంది పడ్డారు ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇంకా రెగ్యులర్ గా బేసిక్ నెసిటీ నెసెసిటీస్ అడుగుతారు సిటీలో ఎవరైనా ఓటర్స్ ఉంటే వాళ్ళందరూ కూడా బేసిక్ నెసెసిటీ పబ్లిక్ కావాల్సింది మినిమం డ్రింకింగ్ వాటర్ పవర్ పవర్ సప్లై అలాగే మంచి రోడ్లు పార్కులు ఇవే అడుగుతారు అది కూడా మినిమం నెసెసిటీస్ కూడా ప్రొవైడ్ చేయలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది గత రెండు సంవత్సరాలుగా పవర్ కట్స్ ఏదైతే మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో నీ నీళ్లు నిధులు నియమకాలు అని చెప్పి మనం ఇరవై అవుననుకున్నా కాదనుకున్నా మనం సాధించింది ఇరవై నాలుగు గంటల పవర్ సప్లై ఇరవై నాలుగు గంటల వాటర్ సప్లై దాన్ని కూడా ఇప్పుడు మళ్ళీ రెగ్యులర్ మళ్ళీ పాత రోజులు తిరిగి వచ్చే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి పవర్ కట్స్ అవుతున్నాయి నీళ్ల కోసం ఇబ్బంది పడుతున్నారు మళ్ళీ నీళ్ల కోసం బిందెలు పట్టుకుని రోడ్డు మీద నించునే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి ప్రజలు కాబట్టి ప్రజలే చాలా తీవ్రమైన వ్యతిరేకత చూపిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం పైన కారు స్పీడ్ తగ్గలేదు కారు జోరు అలానే నడుస్తుంది మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు కాబట్టి ఈ బై లో గా గుర్తికే ఓటేసి మా అభ్యర్థి మాగంటి సునీత గారిని గెలిపిస్తారని చెప్పి అందరూ వాళ్ళంతా వాళ్ళే వచ్చి చెప్పడం జరుగుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టార్ క్యాంపెయినర్ గా ఆయన ప్రచారం వస్తున్నాడు కానీ కేసీఆర్ గారు మాత్రం ప్రచారానికి రా రారు అని చెప్పి తెలుస్తుంది ఏమంటారు మేము గెలుస్తున్నాం కండి డెఫినెట్ గా మా అధినేత కేసీఆర్ గారు కేసీఆర్ గారు తయారు చేసిన సైనికులు వీళ్ళందరూ ఒక్కొక్కళ్ళు మాజీ ఉన్నారు ఇక్కడ శాసనసభ్యులు ఉన్నారు అందరు కూడా ప్రతి ఒక్క డివిజన్ లో ప్రతి ఒక్క వార్డులలో తిరుగుతున్నారు కాబట్టి కేసీఆర్ గారు తయారు చేసిన సైనికులు మేముండగా రాజు రావాల్సిన అవసరం లేదు డెఫినెట్ గా ఆ సైనికులు మేమందరం కూడా నడిపించి పిఆర్ఎస్ పార్టీ గట్టిగానే మంచి మంచి మెజారిటీతో గెలిపిస్తాము మా అభ్యర్థిని కాబట్టి అన్నారు ప్రజలకు ఏం చెప్తారు మీరు వెళ్ళినప్పుడు ఏం చెప్తారు ప్రజలకు ప్రజలకు మేమేం చెప్పట్లేదు ప్రజలే మాకు చెప్తున్నారు కేసీఆర్ గారిని మేము మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాము రెండు సంవత్సరాలుగా మాకు ఏమీ రావట్లేదు ఈ రోడ్ వేయడానికి రెగ్యులర్ రిప్రజెంటేషన్స్ ఇవ్వాల్సి వస్తుంది రెగ్యులర్ గా ఆఫీసెస్ ని ఆఫీసెస్ ని కలవాల్సి వస్తుంది ప్లస్ ఆరు గ్యారెంటీ ఏదైతే అమల్లోకి తీసుకొస్తా అన్నారో ఒక్క గ్యారంటీలో కూడా అమల్లోకి తీసుకురాకపోగా కేసీఆర్ గారు ఇచ్చే సంక్షేమ పథకాలను కూడా ఆపేయడం జరిగింది ఈ రోజు కళ్యాణ లక్ష్మి షాదీము బరకు అప్లై చేసుకుంటే సంవత్సరం తర్వాత వస్తుంది వాళ్ళకి డెలివరీ అయిపోయి పిల్లలు పుట్టాక కళ్యాణ లక్ష్మి చెక్ వస్తుంది అది ఇప్పుడున్న పరిస్థితి కాబట్టి దాంతో పాటు తులం ంగారం ఇస్తానని రేవంత్ రెడ్డి గారు మోసం చేశారు ఆడ ఆడపడుచులను మోసం చేశారు రెండు వేల ఐదు వందలు మహిళా వృత్తి ఇస్తానని చెప్పి మోసం చేశారు అలాగే పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తారు రెండు వందల రూపాయలు కేసీఆర్ గారిని ఎవరు అడగలేదు కేసీఆర్ అంటే కేసీఆర్ గారే రెండు వందల ఉన్నది రెండు వేల రూపాయలు చేశారు కళ్యాణ లక్ష్మి షాది ముంబరకి ఎవరు అడిగిన పథకం కాదు ఆయన మొదలు పెట్టిన పథకం అలాగే దళిత బంధు బీసీ బంధు మైనారిటీ బంధు ఇలా రకరకాలుగా ఉన్న ఎవరైతే రకరకాలుగా ఉన్న వాళ్ళందరికీ కూడా కేసీఆర్ గారు పథకాల్ని స్టార్ట్ చేసి ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కేసీఆర్ కిట్ ఆపేశారు ఆడపడుచు ఒక ప్రెగ్నెంట్ అవగానే ఇమీడియట్ గా ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి డెలివరీ వరకు కూడా ఒక అంబులెన్స్ ఇంటి దాకా వచ్చి వెహికల్ ఇంటికి వచ్చి ఎక్కించుకొని మళ్ళీ తీసుకెళ్లి దింపి మొత్తం కావాల్సిన న్యూట్రిషన్ ఫుడ్ కానీ వాళ్ళకి కావాల్సిన సామాన్లు కానీ ఏదైనా కూడా ప్రొవైడ్ ఫుడ్ ప్రొవైడ్ చేయడము అలాగే మెడిసిన్స్ బస్తీ దవాఖానాలు ఈ రోజు వెళ్ళి చూస్తే బస్తీ దవాఖానాల్లో మెడిసిన్స్ లేని పరిస్థితులు కూడా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క ప్రతి ఒక్క లబ్దిదారులు ఎవరైతే కేసీఆర్ గారు పథకాలు పొందేవారో వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు కేసీఆర్ గారిని మళ్ళీ చూడాలి అంటే డెఫినెట్ గా జుబ్లీ లో మేము గట్టి మెజారిటీతో మేము గెలవబోతున్నాం ఇక రీసెంట్ గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ మాట్లాడిన మాటలు కాంట్రవర్సీ గురైన నేను అట్లా మాట్లాడలేదు వాళ్ళే తగలపెడతాను మా కాంగ్రెస్ వాహనాన్ని అన్నాడు పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి అందుకే అలా మాట్లాడవలసి వచ్చింది అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ ఒక రౌడీ అండి ఒక రౌడీ ఫ్యామిలీ నుంచి వచ్చాడు అంతకన్నా మేమేం ఎక్స్పెక్ట్ చేయం అతను అతని దగ్గర నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది అంతకన్నా ఏమి ఉండదు ఎందుకంటే వాళ్ళ వాళ్ళ లాంగ్వేజ్ ఎలా ఉంటది అది అందరికీ తెలిసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలుసు నేను పుట్టి పెరిగిన ప్రాంతం ఇది వాళ్ళు ఇక్కడ ఇక్కడే నివసించిన వాళ్ళు కాబట్టి ఏంటో మాకు తెలుసు ప్రతి ఒక్కళ్ళు గల్లీ గల్లీకి ప్రతి వాడవాడ తెలుసు వాళ్ళు ఏంటి వాళ్ళు ఎలా మాట్లాడతారని వాళ్ళ మేము వాళ్ళేదో ఇలా చేయడం వల్ల నేను ఇలా చేశాను నువ్వు ఒక అభ్యర్థివి నువ్వు ఒక అభ్యర్థి అయినప్పుడు ఒక లీడర్ అవ్వాలనుకున్నప్పుడు ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే స్థానంలో నుంచొని నువ్వు ఒక ఎమ్మెల్యే అనుకున్నప్పుడు ఫస్ట్ సంస్కారం నేర్చుకోవాలి ప్రజల్ని ఎలా ఆదరించాలని చెప్పాలి గల్లీలో తిరగనియను మీ మీ బాసులు తిరగనియను అంటే ఈ గల్లీ కాదు లేకపోతే ఈ రోడ్లు కావు కేసీఆర్ గారిది యావత్ లోకల్ పుట్టి పెరిగిన ప్రాంతం అంటే కేసీఆర్ గారిది మొత్తం రాష్ట్రం అంతా కేసీఆర్ గారిదే రాష్ట్రం తీసుకొచ్చిన ముఖ్యమంత్రి ఆయన నువ్వు నువ్వు గల్లీలో తిరగనియను పెద్ద బాసులు తిరగనియను అంటే అది ఎవరు చూస్తూ ఊరుకోరు ఎందుకంటే ఇది ఒక ఉద్యమం పార్టీ ఉద్యమాలు చేసి వచ్చిన వాళ్ళు కాబట్టి డెఫినెట్ గా ఎవరు భయపడరు ఇలాంటి దమ్కి ఎవరు భయపడరు కాబట్టి నవీన్ యాదవ్ అసలు అతనితో మేము ఇంతకనే ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు ప్రజల్లో ప్రజల్లోకి వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకునే నాయకుడు కూడా కాదు అతను కాబట్టి మేము దాని గురించి పెద్దగా మాట్లాడాల్సిన అవసరం కూడా అసలు ఏమి జరగలేదండి అది వెళ్తూ వెళ్తూ ఉంటే వాళ్ళే ఏదో కమెంట్ చేశారు కమెంట్ చేసిన దానికి ఆయన మాట్లాడారు మాట్లాడే పద్ధతి నాకు యాక్చువల్ ఏరియాలో వాహనం కాంగ్రెస్ పార్టీ వాహనం తుమ్మ కార్యక్రమం వాహనం వచ్చి ఉంటుందంట నిజమేనా డిస్టర్బ్ చేస్తుంది డెఫినెట్ గా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ వెహికల్స్ రావడం నిన్న మా డివిజన్ లో ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ ఏమైందో నాకు తెలియదు బేసికల్ పక్క డివిజన్ లో జరిగింది ఇప్పుడు నిన్న మా డివిజన్ లో నిన్న మా నిన్న మా డివిజన్ లో బైక్ ర్యాలీ అయ్యాక సాయంత్రం డోర్ టు డోర్ ప్రచారం ఏదైతే ఒక నలుగురు ఐదుగురు కలిసి చేస్తున్నారో వికాస్ పురి కాలనీలో చేస్తున్నారు తాతామధు గారు ఎమ్మెల్సీ ఖమ్మం నుంచి వచ్చారు వాళ్ళ మనుషులు అక్కడ నుంచున్నారు జస్ట్ నుంచి వాళ్ళు వెళ్ళి ఇంటికి వెళ్లి ఓటు అడిగేది కూడా కాదు జస్ట్ నుంచుంటేనే వెంకట్ యాదవ్ ఒక పదిహేను మందితో వచ్చి దౌర్జన్యం చేశాడు దౌర్జన్యం చేసి మొత్తం కండువాలు లాగేసుకుని చేతిలో ఉన్న ఎలక్షన్ మెటీరియల్ లాగే ఆ భయం వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు అని క్లియర్ గా తెలుసు అందుకనే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి డైరెక్ట్ గా పరిగెత్తుకుని రావాల్సిన ఉన్న సిచువేషన్ ప్రతి వాళ్ళు ఏడు ఆరు ఏడు మీటింగ్లు పెడుతుంట రేవంత్ రెడ్డి మరి గల్లీ గల్లి వాడవాడ తిరగాల్సిన అవసరం ముఖ్యమంత్రికే వచ్చినట్టు ముఖ్యమంత్రికే వచ్చింది అంటే ఇక్కడ మంత్రులు పనిచేయనట్టు వాళ్ళు పంపించిన పదహారు మంది కార్పొరేషన్ చైర్మన్ పంపించారు ఇప్పుడు కాదు గత మూడు నెలలుగా తిరుగుతున్నారు వాళ్ళు ముగ్గురు మంత్రులు తిరుగుతున్నారు పదహారు మంది కార్పొరేషన్ చైర్మన్లు తిరుగుతున్నారు వాళ్ళ వాళ్ళ కేంద్ర మీద వాళ్ళకే నమ్మకం లేదు వాళ్ళ మంత్రుల మీద వాళ్ళకే నమ్మకం లేదు కాబట్టే ముఖ్యమంత్రి సాక్షాత్ ముఖ్యమంత్రి వచ్చి గల్లీగల్లీ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి మీరు అర్థం చేసుకోండి వాళ్ళకి ఆల్రెడీ భయం స్టార్ట్ అయింది అందుకనే ముఖ్యమంత్రి గారు రావాల్సి వస్తుంది ముఖ్యమంత్రి వస్తే ఇంకో పది ఓట్లు పదివేల ఓట్లు మైనస్ అవుతాయి కానీ ప్లస్ మాత్రం అవదు ఎందుకంటే నాకు తెలిసినంత వరకు చరిత్రలో ఇంతమంది ముఖ్యమంత్రులు కాంగ్రెస్ పార్టీలో కూడా చేసి ఉంటారేమో కానీ నాకు తెలిసి చరిత్రలో ఏ ముఖ్యమంత్రికి లేనంత వ్యతిరేకత ఈ రేవంత్ రెడ్డి గారికి ఉంది కాబట్టి ప్రజలు డెఫినెట్ గా గట్టి సమాధానం చెప్పబోతున్నారు ఈ ఎలక్షన్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారెంటీలు అమల్లోకి తీసుకొస్తాను అని చెప్పిన వరకు మేము ప్రజా ప్రజా ప్రజల పక్షాన్ని నిలబడి మేము దానికోసం కొట్లాడుతూనే ఉంటాం వికాసపురి కాలేజీ లో ఇలా లో అవన్నీ కొంచెం పాంప్లెట్స్ వాళ్ళు కంప్లైంట్ ఏమైనా చేస్తారా మేము చేసాం బోరబండ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది ఫిర్యాదు చేశాము పాపం వాళ్ళు ఖమ్మం నుంచి వచ్చారు ఖమ్మం నుంచి వచ్చి డోర్ టు డోర్ చేస్తున్నారు మొత్తం ఒక నలుగురు ఐదుగురు బయటకు వచ్చే మీద మీద పడిపోయి ఏంటి అంటే చంపేస్తా ఇంకోసారి ఎందుకు తిరుగుతున్నారు ఈ ఏరియాలో ఈ ఏరియా మీద కాదు కదా మీరు ఎందుకు తిరుగుతున్నారు అని నేను అదే చెప్తున్నా నవీన్ యాదవ్ కైనా వెంకట యాదవ్ కైనా ఎవరికైనా మేము ఒక్కడే చెప్తున్నాం తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయన కేవలం ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి కాబట్టి కేసీఆర్ గారిది ప్రతి గల్లీ కేసీఆర్ గారిదే ప్రతి రోడ్డు కేసీఆర్ గారిది కేసీఆర్ గారి సైనికులు ఎక్కడంటే అక్కడ తిరుగుతారు చేస్తారు ఓటు అడిగే హక్కు మాకు మాత్రమే ఉంది మీ లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక్కరికి కూడా ఓటు అడిగే హక్కు లేదు ఎందుకంటే వాళ్ళు అమల్లోకి తీసుకొస్తానన్న ఆరు గ్యారెంటీలు అమల్లోకి తీసుకురాలే ప్రజల్ని మోసం చేశారు రైతు బంధు రైతు బీమా అమల్లోకి తీసుకురాలే పూర్తి పూర్తి స్థాయిలో రైతు బీమా కూడా ఇవ్వలేదు ఆ రైతు భరోసా కూడా ఇవ్వలేదు అలానే ఎరువులు మీరు ఈ రోజు చూస్తే ఆ రైతులు ఎంత ఎంత బాధపడుతున్నారో ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇంతమంది మంత్రులు తిరుగుతున్నారు ఇంతమంది కార్పొరేషన్ చైర్మన్ తిరుగుతున్నారు అక్కడికి వెళ్ళి ఒక రైతు కుటుంబాన్ని కనీసం ఆప్యాయంగా పలకరించే నాదుడు కూడా లేదు కాబట్టి ప్రజలందరూ ఇది గమనిస్తున్నారు హైడ్రా పేరిటనే ఎంతమంది బాధపడ్డారు ఎంతమంది పేద ప్రజలు బాధపడ్డారు అలాగే పెద్ద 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 వాళ్ళు ఇళ్ళ దగ్గరికి వెళ్ళ వెళ్ళట్లేదు ఎందుకు ఈ హైడ్రా ఎందుకు పేద ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్తుంది హైడ్రా హైడ్రా అనేది నువ్వు మంచి కోసమే తీసుకొచ్చినప్పుడు చెరువులు కాపాడడానికి తీసుకొచ్చినప్పుడు నువ్వు పెద్దవాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళాలి కదా ఏదైతే కుంటల్లో ఉన్న రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్ సొంత ఓన్ బ్రదర్ ఆ ఆ తిరుపతి రెడ్డి గారి ఇల్లు అక్కడ ఉంది మరి వాళ్ళ వాళ్ళని వాళ్ళ వాళ్ళ జోలికి ఎందుకు హైడ్రా వెళ్ళట్లేదు ఎందుకు ఈ రోజు అసత్సీ గారికి వాళ్ళకి ఓన్లీ నోటీసులు మాత్రమే ఇచ్చారు ఎందుకు హైడ్రా వెళ్ళట్లేదు కాబట్టి మీరు ఆలోచించాలి ప్రజలు ఆలోచిస్తున్నారు ప్రజలందరు వాళ్ళు ప్రజలు ఎవరు కావాలనుకుంటున్నారో వాళ్ళకే ఓటేస్తారు డెఫినెట్ గా కేసీఆర్ గాని కేటీఆర్ గాని ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి దానికోసం గట్టి సమాధానం చెప్పడానికి ఇప్పుడు ఈ ఎలక్షన్ వల్ల మాకు వచ్చే ఉపయోగం లేదు వాళ్ళకి జరిగే ఇది కాదు కానీ డెఫినెట్ గా యావత్ రాష్ట్రం అంతా కూడా తెలుసుకోవడం కోసం అంటే రేవంత్ రెడ్డి కంప్లీట్లీ ఫెయిర్ ఇట్స్ అయిల్యూర్ గవర్నమెంట్ అనేది తెలియడం కోసం డెఫినెట్ గా జుబ్లీ హిల్స్ లో జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ జెండా ఎగురైపోతున్నాం హిట్ టీవీ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय मैंने पेरु मने सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन